ఉద్దేశంతో అతని ఇంటికి వెళ్ళాడు. లోపల మైనాకుడి భార్య ప్రసూనుడితో, నా భర్తను మీరే కాపాడాలి. ఆయన ఏ పాపం ఎరగడు. ఆయనకు ఏదైనా అయితే నేను, నా పిల్లలు దిక్కులేని వాళ్ళమవుతాం అని చెప్పుకుంటుంది. ప్రసూనుడు ఏమంటాడోనని దీపకుడు బయటనే నిలబడి విన్నాడు. నన్ను క్షమించమ్మా, నేను దీపకుడి పనివాడిని. ఆయనకు మంచి జరిగితేనే నాకు మంచి జరుగుతుంది అన్నాడు ప్రసూనుడు. ఆమె ప్రసూనుడిని తిట్టి తన దారిన తాను వెళ్ళిపోయింది. తరువాత దీపకుడు లోపలికి వెళ్ళి చాలా సంతోషంగా ప్రసూనుణ్ణి మెచ్చుకున్నాడు. అతనికి ప్రసూనుడి మీద పూర్తిగా నమ్మకం కలిగింది. ఇది జరిగిన మరుసటి రోజు రాజుగారు మైనాకుడి మీద విచారణ చేశాడు. మైనాకుడు రాజుగారితో తాను తప్పు చేయలేదని, హత్య జరిగినప్పుడు ప్రసూనుడు అక్కడే ఉండి జరిగినది కల్లారా చూశాడని చెప్పుకున్నాడు. ప్రసూనుడిని సాక్ష్యం చెప్పమన్నారు. మహారాజా, హత్య చేసింది దీపకుడే. మైనాకుడికి ఆ హత్యతో ఎలాంటి సంబంధమూ లేదు అన్నాడు ప్రసూనుడు. వెంటనే దీపకుడు తన తప్పు ఒప్పుకున్నాడు. అతనికి ఉరిశిక్ష వేసి రాజు మైనాకుడిని విడుదల చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఈ ప్రసూనుడు మొదట అబద్ధపు సాక్ష్యం చెప్పడానికి ఎందుకు ఒప్పుకున్నాడు? యజమాని మీద భక్తితోనా? దీపకుడు తనకి ఇస్తానన్న సహాయం మీద ఆశతోనా? అలాంటి వాడు ఏ కారణం లేకుండా రాజు ముందు తన మనసు మార్చుకుని నిజం ఎందుకు చెప్పాడు? అతను నిజం చెప్పగానే దీపకుడు నేరం ఎందుకు ఒప్పుకున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రసూనుడు మనసు మార్చుకోలేదు. అతను పుట్టుకతోనే నిజాయితీపరుడని స్పష్టంగా తెలుస్తుంది. కాకపోతే దీపకుడు అతన్ని పరీక్షించడానికి తన పనివాడిని పంపాడు. అలాగే తాను మరోసారి అతనికి గట్టిగా చెప్పాలని బయలుదేరాడు. అయితే ప్రసూనుడు తాను నిజం చెప్పబోతున్న సంగతి దాచిపెట్టడానికి అనేక కారణాలున్నాయి. తాను నిజం చెప్తాడని తెలిస్తే దీపకుడు నేరం నుంచి తప్పించుకోవడానికి ఎన్ని దారులైనా తొక్కగలడు. అందుచేత దీపకుడికి తన మీద నమ్మకం కలిగేలా చేయడం చాలా అవసరం. అంతేకాదు, తాను నిజాయితీపరుడునని లోకానికి చాటాలన్న ఆలోచన అతనిలో లేదు. మైనాకుడి భార్యకు ఎలాగో సహాయం చేయబోతున్నప్పుడు ఆ మాట ముందుగా చెప్పడం వల్ల ఆమెకి ఎక్కువ మేలు జరగదు. ఇక దీపకుడు తన నేరాన్ని వెంటనే ఒప్పుకోవడానికి కారణం నిజం తెలిసిన ఇతర పనివాళ్లు ఉన్నారు. తాను పూర్తిగా నమ్మిన ప్రసూనుడే తనకు అనుకూలంగా సాక్ష్యం చెప్పనప్పుడు చిన్న పనివాళ్లు తనను కాపాడతారని అతనికి నమ్మకం లేకపోయింది. అందుచేత అతను నిజం ఒప్పుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.